క్రీస్తు ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని విశ్వాసులారా, దేవనామమున కూడియున్న మీకెల్లరకును శుభములు కలుగునుగాక.
విశ్వాసులారా,
ఆమేన్.
ఆమేన్.
ప్రియులారా, ప్రభువునందు ప్రియులారా, ఈ సమయములో మీ మధ్యకు రావడానికి దేవుడు నాకు చూపించిన కృపను బట్టి దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధుడనై ఉన్నాను.
ప్రియులారా, బట్టి దేవుని ఉన్నాను.
అయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల క్రితము ఈ భూలోకములోనికి నరవతారిగా వచ్చినటువంటి దినాలలో ఆయన ఈ భూలోకములో 33.5 సంవత్సరాలు జీవించారని, 3.5 సంవత్సరాలు బలమైన సేవ చేశారని, ఎన్నో ఆశ్చర్యకార్యాలు, ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో సూచక క్రియలు, వివరించలేని అద్భుత కార్యాలు ఆయన చేశారని మనం ఎరుగుదుము.
అయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల క్రితము భూలోకములో అవతారిగా వచ్చినటువంటి దినాలలో ఆయన భూలోకములో 33 సంవత్సరాలు జీవించారని, 3 సేవ చేశారని, ఎన్నో కార్యాలు, ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో సూచక క్రియలు, అద్భుత కార్యాలు ఆయన ఎరుగుదుము.
అయితే ప్రియులారా, ఆయన ఈ భూలోకములోనికి ఎందు నిమిత్తమై వచ్చారో ఆ ప్రణాళిక అంతా కూడా ముగించబడినటువంటి తర్వాత పరమునకు చేరేటప్పుడు నేను మరలా వస్తాను అన్నమాట వాక్య గ్రంథములో మనము.
అయితే ప్రియులారా, ఆయన భూలోకములోనికి ఎందు నిమిత్తమై వచ్చారో ఆ ప్రణాళిక అంతా కూడా ముగించబడినటువంటి తర్వాత పరమునకు చేరేటప్పుడు నేను మరలా వస్తాను అన్న మాట వాక్యం.
అయితే ప్రియులారా, ఒకానొక సమయములో శిష్యులైనటువంటి వారు కూడుకొని, ప్రభువా, నీవు మరలా వస్తాను అన్నావు కదా, మరలా ఎప్పుడు వస్తావు, నీ రెండవ రాకడకు సూచనలేవి అని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు సువార్తలలోని మత్తయి సువార్తలో 24వ అధ్యాయము 4వ వచనము నుండి 9వ వచనం వరకు మనము చూస్తే, మీరు మోసపోకుండా చూచుకొనుడి, కరువులు, భూకంపాలు, యుద్ధాలు, యుద్ధ సమాచారాలు ఈ రీతిగా నేను రాకడకు, నేను వచ్చేటప్పుడు ఇవి జరుగును అని కొన్ని సూచనలు శిష్యులైనటువంటి వారికి చెప్పిన రీతిని వాక్య గ్రంథాలలో మనము చూడగలము.
అయితే ప్రియులారా, ఒకానొక సమయంలో శిష్యులైనటువంటి కూడుకొని, ప్రభువా, నీవు మరలా వస్తాను అన్నావు కదా, మరలా ఎప్పుడు వస్తావు, రెండవ రాకడకు అడిగినప్పుడు యేసు ప్రభువారు సువార్తలలో వార్తలో 24వ అధ్యాయము 4 నుండి చూస్తే, మీరు మోసపోకుండా చూచుకొనుడి, కరువులు, యుద్ధాలు, యుద్ధ సమాచారాలు రాకడకు జరుగును అని చూడగలము.
అయితే ప్రియులారా, ఆయన మొదటి రాకడ పాపుల కొరకై వచ్చారు.
అయితే ప్రియులారా, ఆయన అక్కడ పాపుల కొరకు వచ్చారు.
రెండవ రాకడలో ఆయన పరిశుద్ధుల కొరకు రానయున్నారు అన్న సత్యాన్ని మనము తెలుసుకున్న వారమే.
రెండవ రాకడలో ఆయన పరిశుద్ధుల కొరకు రానున్నారు అన్న సత్యాన్ని మనము వారమే.
అయితే ఆయన రాకడకు సూచనలు ప్రస్తుత దినాలలో మనము చూడగలము.
అయితే ఆయన రాకడకు సూచనలు చూడగలము.
దేశ విదేశాలలో చెలరేగుతున్నటువంటి యుద్ధాలు, దేశ విదేశాలలో జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి కరువులు, ఈ రీతిగా మనము అనేక విషయాలను గురించి ప్రస్తుతము న్యూస్ ఛానల్లో, వార్తాపత్రికల్లో మనము చూడగలం.
దేశ విదేశాలలో చెలరేగుతున్నటువంటి యుద్ధాలు, దేశ విదేశాలలో భయంకరమైనటువంటి కరువులు, ఈ రీతిగా మనము అనేక విషయాలను ప్రస్తుతము న్యూస్ ఛానల్లో, వార్తాపత్రికల్లో చూడగలం.
అయితే ఈ సమయములో ఒక ముఖ్యమైన ప్రకటన చేయాలి అన్న ఆలోచనతో నేను ఎంతగానో ఆసక్తితో చూపుచూ ఉన్నాను.
అయితే ప్రకటన చేయాలి అన్న ఆలోచనతో
ఏంటి ఆ ముఖ్యమైన ప్రకటన అంటే, స్వీడన్ అనేటువంటి దేశములో ప్రస్తుతము చెలరేగుతున్నటువంటి మైక్రోచిప్ అనేటువంటి వార్తను మనము స్పష్టంగా చూడగలం. ఈ మైక్రోచిప్ అనేటువంటి వార్త బహువేగముగా దేశాలలో చెలరేగుతా ఉంది. ఈ మైక్రోచిప్ అనేటువంటిది మన బాడీలోనికి లేదా శరీరములోనికి ఆ యొక్క పంపిస్తున్నటువంటి రీతిని మనము చూడజాలము ప్రియులారా. అనేక మంది యవనస్తులు, యవనస్తురాళ్ళు, వృద్ధులు, పిల్లలు, స్త్రీలు, పురుషులు అనేక మంది ఈ మైక్రోచిప్ అనేటువంటిది వేయించుకోవడానికి ఎంతగానో ఆసక్తి చూపుతూ ఉన్నారు.
రాళ్ళు, వృద్ధులు, పురుషులు అనేక ఉన్నాయి.
ఈ మైక్రోచిప్ అనేటువంటిది ఆ యొక్క శరీరములోనికి వేయించుకోవడానికి, శరీరములో పెట్టుకోవడానికి ఎంతో ఆసక్తిని చూపుతున్నారు స్వీడన్ అనేటువంటి ప్రాంతాలు, దేశాలు ప్రియులారా.
అనేటువంటిది వేయించుకోవడానికి, ఉన్నారు ప్రియులారా.
అయితే ఈ మైక్రోచిప్ అనేటువంటిది శరీరములోనికి క్షణాల్లో పంపించవచ్చును.
అయితే శరీరంలోనికి క్షణాల్లో పంపించవచ్చు.
ఈ మైక్రోచిప్ అనేకమైన ఆ యొక్క దేశాలకు కూడా వ్యాప్తి అయిపోతుంది.
అనేకమైన
రష్యాలో, ఆస్ట్రేలియాలో, అమెరికాలో, యూరోప్లో ముందున్న రోజుల్లో మనము ఈ ప్రపంచ దేశాల్లో కూడా మనము ప్రస్తుతం అయితే స్వీడన్ అనేటువంటి దేశంలో అనేక మంది యవనస్తులు, యవనస్తురాళ్ళు, వృద్ధులు, పిల్లలు, స్త్రీలు, పురుషులు, ఈవెన్ జంతువుల్లో కూడా ఈ మైక్రోచిప్ అనేటువంటిది అనేక మంది వేయించుకుంటూ ఉన్నారు.
రష్యాలో, ఆస్ట్రేలియాలో, అమెరికాలో, యూరోప్లో రోజుల్లో మనము దేశంలో రాళ్ళు, వృద్ధులు, పిల్లలు, స్త్రీలు, పురుషులు, కూడా ఈ మైక్రో అనేటువంటిది ఉన్నారు.
అయితే ప్రియులారా, ఈ మైక్రోచిప్ అనేటువంటిది మన శరీరములోనికి వేయించుకుంటే,
అయితే ప్రియులారా, మైక్రో అనేటువంటి వేయించుకుంటే,
ఏం జరుగుతుందంటే అది క్యాన్సర్ కూడా ఆ యొక్క దారి తీస్తూ ఉంటుంది ప్రియులారా.
కూడా ప్రియులారా,
ఈ మైక్రోచిప్ ద్వారా కలిగేటువంటి లాభాలు, నష్టాలు మీకు తెలియజేస్తాను ప్రియులారా. అయితే ఈ మైక్రోచిప్ వేయించుకున్నటువంటి వారు ఏ రీతిగా ఉంటుంది అంటే, వీరు ఏదైనా ఈజీగా కొనచ్చు, అమ్మచ్చు.
అయితే వేయించుకున్నటువంటి వారు ఏ రీతిగా ఉంటుంది అంటే, కొనొచ్చు, ఒకటి
ఒకటి, ఎక్కడికైనా ప్రయాణము ఈజీగా చేయొచ్చు.
చేయొచ్చు,
రెండవది, ఎవరికైనా డబ్బులు ఇవ్వచ్చు, తీసుకోవచ్చు.
డబ్బులు ఇవ్వచ్చు, తీసుకోవచ్చు.
ఈ రీతిగా చాలా ఈజీగా ఈ మైక్రోచిప్ వేయించుకున్నటువంటి వారు ఈజీ అనే దానికంటే డెడ్ ఈజీ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అని చెప్పవచ్చు.
చాలా ఈజీగా వారు చాలా ఇంపార్టెంట్ చెప్పవచ్చు.
చాలా ఈజీగా జరిగిపోతుంది.
చాలా ఈజీగా జరిగిపోతుంది.
ఏదైనా పని చేయాలన్నా, ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఏదైనా హాస్పిటల్లో రిపోర్ట్లు చూపించాలన్నా, ఇదంతా ప్రాసెస్ లేకుండగానే ఆ యొక్క మైక్రోచిప్ తన యొక్క విధానం అంతా చూపిస్తుంది ప్రియులారా.
ఏదైనా పని చేయాలన్నా, ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఏదైనా హాస్పిటల్ రిపోర్ట్లు చూపించాలన్నా, ప్రాసెస్ లేకుండగానే తన యొక్క విధానం అంతా చూపిస్తుంది ప్రియులారా.
ఈ మైక్రోచిప్ వేయించుకున్నటువంటి వారు ఆ యొక్క ఏ పని చేయాలన్నా చాలా ఈజీగా, చాలా ఈజీగా అయిపోతుంది.
ఈ మైక్రో వేయించుకున్నటువంటి వారు చాలా ఈజీగా, చాలా ఈజీగా అయిపోతుంది.
అయితే ప్రియులారా, ఆ యొక్క దీనిని వలన కలిగేటువంటి నష్టాలు కూడా తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను.
అయితే ప్రియులారా, దీని వలన కలిగేటువంటి నష్టాలు కూడా తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను.
ఈ యొక్క దీని ద్వారా కలిగేటువంటి నష్టాలు ఏంటంటే, నీవు ఎక్కడ ఉన్నా అది తెలుపుతుంది.
నష్టాలు ఏంటంటే, ఎక్కడ ఉన్నా అది తెలుపుతుంది.
ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎవరితో మాట్లాడుతున్నా, ఏమి తింటున్నా, ఆ యొక్క ఈ మైక్రోచిప్ అనేటువంటిది ప్రతిదీ కూడా నీ ప్రైవసీ అనేటువంటిది అనగా స్వేచ్ఛనంతా కూడా అంతా ఎక్కడున్నా కూడా తెలిపేస్తూ ఉంటుంది.
ప్రాంతంలో ఉన్నా, ఎవరితో అయితే ఈ మైక్రో ప్రతిదీ కూడా నీ ప్రైవసీ అనేటువంటి కూడా కూడా ఉంటుంది.
అయితే ప్రియులారా, ఈ మైక్రోచిప్ ద్వారా కలిగేటువంటి నష్టాలు ఏంటంటే, ఈ మైక్రోచిప్ వేయించుకున్నటువంటి వారు క్యాన్సర్ యొక్క సమస్య కూడా గురి అయ్యేటువంటి పరిస్థితిని మనము తెలుసుకోగలము ప్రియులారా.
అయితే మైక్రో చిప్ ద్వారా కలిగేటువంటి నష్టాలు ఏంటంటే, ఈ మైక్రో చిప్ వేయించుకున్నటువంటి వారు క్యాన్సర్ యొక్క సమస్య కూడా అయ్యేటువంటి పరిస్థితిని మనం తెలుసుకోగలము ప్రియులారా.
అయితే ఈ మైక్రోచిప్ ద్వారా మనకున్నటువంటి ప్రైవసీ అంతా కూడా ఆ యొక్క మనము పోగొట్టుకుంటాం, అంతా కూడా మనం వ్యర్థం చేసుకుంటాం, అంతా కూడా గవర్నమెంట్ అనేటువంటి దానికి మనము ఆ యొక్క చేతిలో పెట్టినట్లు అవుతుంది ప్రియులారా.
అయితే ఈ మైక్రో చిప్ ద్వారా మనకున్నటువంటి ప్రైవసీ అంతా కూడా ఆ యొక్క మనము పోగొట్టుకుంటాం, అంతా కూడా మనం వ్యర్థం చేసుకుంటాం, అంతా కూడా గవర్నమెంట్ అనేటువంటి దానికి మనము చేతిలో పెట్టినట్లు అవుతుంది ప్రియులారా.
అందుకనే క్రైస్తవులైనటువంటి మనము ఈ యొక్క చిప్పును ప్రస్తుత దేశాల్లో మనము లేకన పోయినప్పటికీ ముందున్న రోజుల్లో, ముందున్న సంవత్సరాల్లో కానీ ఈ యొక్క వార్తను మనము వింటాము.
అందుకని క్రైస్తవులైనటువంటి మనము ఈ యొక్క చిప్పును ప్రస్తుత దేశాల్లో పోయినప్పటికీ రోజుల్లో, ముందున్న సంవత్సరాల్లో కానీ ఈ యొక్క వార్తను మనము వింటాము.
ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఈ చట్టం అనేటువంటిది మైక్రోచిప్ వేయించుకోవాలి అన్న చట్టము ఖచ్చితంగా మన భారతదేశంలోనైనా ఇతర దేశాల్లోనైనా ఖచ్చితంగా వస్తుంది.
ఏదో ఒక రోజు అనేటువంటి మైక్రో కోవాలి అన్న చట్టం ఖచ్చితంగా మన భారతదేశ ఇతర దేశాల్లోనైనా ఖచ్చితంగా వస్తుంది.
ప్రస్తుతం అయితే స్వీడన్ అనేటువంటి దేశంలో బహువేగంగా విస్తరిస్తుంది మైక్రోచిప్ అనేటువంటి వార్త.
ప్రస్తుతం దేశంలో బహువేగంగా విస్తరిస్తుంది వార్త.
దాని ప్రస్తుతంలో కరోనా అనేటువంటిది ఎలాగైతే చెలరేగుతుందో ఆనాటి కాలంలో కూడా మైక్రోచిప్ అనేటువంటిది కూడా అంతగానే విస్తరించిపోతుంది అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు ప్రియులారా.
ప్రస్తుతంలో కరోనా అనేటువంటిది ఎలాగైతే చెలరేగుతుందో ఆనాటి కాలంలో కూడా మైక్రో చిప్ అనేటువంటిది కూడా అంతగానే పోతుంది అని ప్రియులారా.
అయితే ఈ యొక్క మైక్రోచిప్ వేయించుకున్న తర్వాత మనము స్వేచ్ఛగా ఉండలేము, చక్కగా వాక్యాన్ని చదువుకోలేము, బైబిల్ చదువుకోలేము, ఆ యొక్క ప్రార్థన చేసుకోలేము, చర్చికి వెళ్ళలేము.
అయితే ఈ యొక్క మైక్రో చిప్ వేయించుకున్న తర్వాత స్వేచ్ఛగా ఉండలేము, చక్కగా వాక్యాన్ని చదువుకోలేము, బైబిల్ చదువుకోలేము, ఆ యొక్క ప్రార్థన చేసుకోలేము, వెళ్ళలేము.
ఏ చర్చిలో కూర్చున్నా, ఎక్కడ ప్రార్థన చేసుకున్నా ఈ యొక్క మైక్రోచిప్ అనేటువంటిది స్పష్టంగా ఎక్కడున్నా తెలిసిపోతుంది ఆ యొక్క ప్రియులారా.
ఏ చర్చిలో కూర్చున్నా, ఎక్కడ ప్రార్థన చేసుకున్నా ఈ యొక్క మైక్రో చిప్ అనేటువంటిది ఆ యొక్క ప్రియులు.
అయితే జాగ్రత్తగా మనము ఈ ప్రస్తుత దినాల్లో, భయంకరమైనటువంటి దినాల్లో, ఇది రెండవ రాకడకు సూచనగా అని చెప్పడానికి కూడా ఎటువంటి సందేహం లేదు.
అయితే జాగ్రత్తగా మనము ప్రస్తుత దినాల్లో ఇది రెండవ రాకడకు సూచనగా అని చెప్పడానికి కూడా సందేహం లేదు.
ఇది రాకడకు సమీపంగా ఉన్నాం.
ఇది రాకడకు సమీపంగా ఉన్నాం.
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానన్న యేసుక్రీస్తు మాటను పట్టుకొని ప్రియులారా జాగ్రత్తగా నడవాలి.
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానన్న యేసుక్రీస్తు పట్టుకొని ప్రియులారా జాగ్రత్తగా నడవాలి.
ప్రస్తుతం చైనా దేశంలో, కొరియా దేశంలో ప్రార్థనలు జరగడం లేదు.
కొరియా దేశంలో ప్రార్థన కారణం ఏంటంటే ఇది రాకడకు సమీపమని జాగ్రత్తగా తెలుసుకోవాలి.
కారణం ఏంటంటే ఇది రాకడకు సమీపమని మనము జాగ్రత్తగా మనము తెలుసుకోవాలి. జాగ్రత్తగా నడుద్దాం, జాగ్రత్తగా జీవిద్దాం, దేవుని మాటను శ్రద్ధగా విందాం, దేవుని త్రోవలో చక్కగా నడుద్దాం, దేవుని వాక్యాన్ని వింటూ దేవుని త్రోవలో నడుస్తూ దేవుడిచ్చే బహుమానం అదే రెండవ రాకడ.
నడుద్దాం, జీవిద్దాం, దేవుని మాటను శ్రద్ధగా విందాం, దేవుని త్రోవలో చక్కగా నడుద్దాం, దేవుని వాక్యాన్ని వింటూ దేవుని త్రోవలో నడుస్తూ దేవుడిచ్చే బహుమానం అదే రెండవ రాకడ.
ఆయన వచ్చినప్పుడు మనం ఆయనతో పాటు ఎగిరిపోయి తేజస్సును ధరించి ఆయన పరమునకు చేరుదాం.
ఆయన వచ్చినప్పుడు మనం ఆయనతో ఆయన చేరుదాం.
అటువంటి ధన్యత త్రిత్వ దేవుడు మనకు దయచేయునుగాక.
అటువంటి ధన్యత దేవుడు మనకు గాక.
ఆమేన్.